హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. మా అమ్మ అయితే పైన బట్టలారేసి వచ్చి, ఇంకా పిల్లలేమో ఎగ్ తినేసేసి పాలు తాగారు కదా, ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా మా అమ్మ ఉప్మా చేద్దాంలే అని చెప్పి పప్పు ఏమో నానబెట్టలేదంట, అందుకని చెప్పి ఉప్మా చేసేద్దాంలే అని చెప్పి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అవన్నీ కట్ చేసేసుకుంటుంది. మా సాత్విక్ ఏమో మా అమ్మ వెనకాలే కూర్చుని గ్రేప్స్ అయితే తెచ్చుకొని తింటున్నాడు. ఇంకా మా తమ్ముడేమో వాష్ చేసి ఇచ్చాడు, వాష్ చేయకుండా తినేస్తున్నాడు అని చెప్పి. ఇంకా కరివేపాకు చెట్టు ఏమో కొట్టేస్తే పైన ఎక్కడో చిగురు వచ్చిందండి, అందట్లేదని చెప్పి మా తమ్ముడు ట్రై చేస్తున్నాడు కరివేపాకు కోయడానికి. కింద చిన్న చిన్న మొక్కలు ఉంటే ఆ మొక్కలకు వచ్చిన చిగురు ఎప్పటికప్పుడే వాడేయడం అయిపోతుంది. ఇంకా పైన అందక ఇంకా గోడెక్కి లేకపోతే ఎవరో ఒకరు హైట్గా ఉన్న పర్సన్ దొరికినప్పుడు కోయించుకుంటుంది అనమాట. మా రిషిత సాత్విక్ అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అటు ఇటు తిరగడానికి బోల్డ్ అంత ప్లేస్ ఉంది. అక్కడైతే ఇంట్లోనే తలుపులు వేసుకొని కూర్చోవడం వల్ల వీళ్ళకి అసలుకి ఏదో పంజరం నుంచి బయటకు వదిలిన ఫీలింగ్ వస్తున్నట్టుంది. మా సాత్విక్ రోడ్ల మీద తిరుగుతూనే ఉంటున్నాడు.